ఎచ్చెర్ల నియోజకవర్గ టీడీపీలో వర్గపోరు భగ్గుమంటుంది. టీడీపీ అధినేత చంద్రబాబు తాజాగా రెండో జాబితాను విడుదల చేసిన నేపథ్యంలో కళా వెంకట్రావు పేరు లేకపోవడంతో ఆయన వర్గీయులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తూ కళా వెంకట్రావుకు టికెట్ కేటాయించకపోతే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామన్నారు.
మరి మూడో విడత వరకు చూడకుండా ఈరోజు రాత్రికో రేపు ఉదయం పది గంటల లోపునే మరి సార్ తాలూకు పేరు కూడా మరి అనౌన్స్ చేయకపోతే చేయనట్లయితే ప్రజలు అలాగే కార్యకర్తలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తద్వారా శ్రీకాకుళం జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్రలో మరి కమ్యూనిటీ పేరు నేను ఎత్తొచ్చో ఎత్తకూడదో నాకు తెలియదు, కానీ మరి తూర్పు కాపు మరి మొత్తం కులానికే అన్యాయం చేసినటువంటి పార్టీగా మరి ముద్రపడిపోవడం, చంద్రబాబు నాయుడు గారు మాట పడడం మాకెవరికి ఇష్టం లేదు. కాబట్టి మా నాయకుడికి మరి తక్షణమే టికెట్గా ప్రకటిస్తారని చెప్పి హెచ్ఆర్లో అతను ఇప్పుడు ఇరవై పాతిక వేల మెజార్టీతో గెలుస్తారని అన్ని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి మరి సార్కి తక్షణమే సీటు ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు మా ఉత్తరాంధ్ర మీద ఉన్నటువంటి మరి అభిమానాన్ని కానీ గౌరవాన్ని కానీ నిలబెడతారని చెప్పి కోరుకుంటూ, మాకు ఎట్టి పరిస్థితుల్లోని సార్కి టికెట్ ఇవ్వరు అనే నమ్మకం అయితే మాకు ఇంతవరకు లేదు, మరి ఇక మీద కూడా ఉండదు. మాకు కంపల్సరీ టికెట్ వస్తుందని సరే మేము అందరం ఆశిస్తున్నాం. మాతో పాటు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ మీడియా మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి మరి రేపు ఉదయం పది గంటల లోపల మరి ఇది ప్రకటించనట్లయితే మరి ఇక్కడ చేరిన వాళ్ళే కాకుండా సుమారు రెండు వందలు మూడు వందల కార్లతో మేము రేపు విజయవాడ బయలుదేరి మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరే ఈ విషయాన్ని తేల్చుకోవడానికి ఎవరు కూడా వెనకాడడం లేదు. అయినప్పటికీ సార్కి టికెట్ ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ తెలుగుదేశం ఇబ్బందులు పడక తప్పదని చెప్పి ఈ సందర్భంగా చెప్పలేక.
తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించదని కూడా అన్ని యొక్క సర్వేలు కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పార్టీ ఈ విధంగా లేట్ చేయడం వల్ల చాలా బాధాకరమైన విషయం, మేము బాధపడుతున్నాం కూడా. ఈ విషయంలో ప్రజల్ని తెలుగుదేశం పార్టీ నమ్మాలి అనుకుంటే ఇంకా మరికొద్ది వెనక్కి చేయటం వల్ల మరికొద్ది ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి ఈ కేడర్ అంతా మేము ఏం చేయాలో అది అయోమయంగా ఉంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వెంటనే ప్రకటించాలని కూడా అధిష్టానానికి మేము సూచించుకుంటున్నాం. జై కళ, జై జై కళ. కళా వెంకట్రావు గారి నాయకత్వం, కళా వెంకట్రావు గారి నాయకత్వం.
అందుకోసం మాకు కంపల్సరీగా కళా వెంకటరావు గారి టికెట్ ఇవ్వాలి. మేము మంచి మెజార్టీతో ఆయన గెలిపిస్తాము, మీకు చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేస్తామని మాకు మనస్ఫూర్తిగా కోరికగా ఉన్నాం. కాబట్టి మా ఆనందాన్ని మీరు మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలబెడతారని, చంద్రబాబు నాయుడు గారు టికెట్ ప్రకటిస్తారని మేము కోరుకుంటూ.
కళా వెంకట్రావు గారు వెంటనే.
తెలుగుదేశం కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే కళా వెంకట్రావు గారిని వెంటనే, కళా వెంకట్రావు గారిని వెంటనే, తెలుగుదేశం క్యాడర్ మనోభావాల్ని దెబ్బతినకుండా ఉండాలంటే కళా వెంకట్రావు గారిని వెంటనే, కళా వెంకట్రావు గారిని వెంటనే, కళా వెంకట్రావు గారిని వెంటనే. టీడీపీ క్యాడరు టీడీపీ క్యాడర్ మనోభావాలు దెబ్బ తినకుండా ఉండాలంటే ఎచ్చెర్ల నియోజకవర్గం అధిక మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థి గెలాలంటే కళా వెంకట్రావు గారిని వెంటనే, కళా వెంకట్రావు గారిని వెంటనే, కళా వెంకట్రావు గారిని వెంటనే, కళా వెంకట్రావు గారిని వెంటనే.